రైజింగ్లో తెలంగాణ నంబర్ 1 అని రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద పోస్టర్లు అయితే డిస్టిక్ ఆఫీసర్లో వేయించడం జరిగింది. కానీ రైజింగ్లో నెంబర్ 1 తెలంగాణ కాదు, క్రిమినల్ కేసుల్లో దేశంలోనే నెంబర్ 1 ఎవలయ్యా అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనట. అత్యధికమైనటువంటి కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రుల్లో రేవంత్ రెడ్డి నెంబర్ 1 క్రిమినల్. ఇక్కడ చూడుర్రి, మన ముఖ్యమంత్రి, మనం ఎంత మంచి నాయకుడిని తీసుకొచ్చుకున్నామో ఒకసారి చూడండి. అత్యధికంగా కేసులు ఉన్నటువంటి క్రిమినల్ ఇవాళ మనకు బాస్, మనల్ని పాలిస్తున్నటువంటి బాసు. రైజింగ్ తెలంగాణ ఏమో కానీ రేవంత్ రెడ్డి మాత్రం క్రిమినల్ కేసుల్లో నెంబర్ 1 స్థానానికి చేరుకున్నాడు. నెంబర్ 1 స్థానానికి ఇవాళ రేవంత్ రెడ్డి చేరుకున్నాడు క్రిమినల్ కేసుల్లో. దేశంలోనే అత్యధికంగా క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రిగా ఆయన నిలిచారు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఇక సంస్థ ప్రకటించిన జాబితాలో టాప్ ప్లేస్ దక్కించుకున్నారు. దేశంలో 42% ముఖ్యమంత్రులపైన క్రిమినల్ కేసులు ఉండగా అందులో 89 క్రిమినల్ కేసులతో మొదటి స్థానంలో ఉన్నాడు. అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సైతం మూడో స్థానంలో ఉన్నారు. ఈయన గురువు ఏమో మూడో స్థానంలో ఉన్నాడు, ఈయననేమో నెంబర్ 1లో ఉన్నాడు. గురువుని మించిన శిష్యునిలాగా అయిపోయింది మొత్తానికి. ఇక్కడ ఈ క్రిమినల్ కేసుల్లో ఈయననే అత్యధిక స్థాయిలో ఉన్నాడు. మరి అందులో 89 క్రిమినల్ కేసుల్లో మొదటి స్థానంలో ఈయన ఉంటే మూడో స్థానంలో చంద్రబాబు నాయుడు. అయితే 30 రోజులు జైల్లో ఉన్న నాయకులను పదవి నుంచి తొలగించేటువంటి కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో ఈ జాబితా బయటకు రావడం దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏది 30 రోజులు జైల్లో ఉంటే వాళ్ళను పదవి నుంచి తొలగించేటువంటి చట్టం ఏదైతే తీసుకొచ్చిండ్రో పార్లమెంట్లో నిన్న బిల్ ప్రవేశపెట్టడం జరిగిందో దాన్ని బేస్గా తీసుకొని రేవంత్ రెడ్డి ఈ క్రిమినల్ కేసుల ఇక దేశంలో ఉన్నటువంటి కేసులు మంత్రులపైన, ఎంపీలపైన, ఎమ్మెల్యేలపైన ఉన్నటువంటి కేసుల చిట్టా మొత్తం బయటపెట్టిరట. ఆ చిట్టాలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి స్థానంలో ఉన్నాడు. ఇకపోతే సీఎంల కేసులపైన ఏడీఆర్ రిపోర్టు దేశంలోని 31 మంది ముఖ్యమంత్రుల్లో 13 మంది పైన క్రిమినల్ కేసులు 89 కేసులతో రేవంత్ టాప్లో ఉన్నాడు. 72 కేసులు తీవ్రమైనవిగా నమోదైనాయి. ఇక మూడవ స్థానంలో ఏపీ సీఎం చంద్రబాబు ఉన్నాడు. వీళ్ళిద్దరే ఉన్నారు. ఈయన మొదటి స్థానం, ఆయన రెండో స్థానం దేశంలోనే. దేశంలోనే అత్యధికంగా క్రిమినల్ కేసులు ఉన్న మంత్రిగా, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రికార్డు సృష్టించారు. 30 మంది ముఖ్యమంత్రులను వెనక్కి నెట్టి అగ్రస్థానంలో నిలిచారు. మొత్తం 30 మంది ముఖ్యమంత్రులను వెనక్కి తట్టి ఈయననే అగ్రస్థానంలో ఉన్నాడట. మొత్తం 89 క్రిమినల్ కేసులతో టాప్ ప్లేస్ సంపాదించారు. దీంట్లో 72 కేసులు చాలా తీవ్రమైనవిగా ఉన్నట్లు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఇక ADR ప్రకటించింది. 30 రోజులు జైల్లో ఉన్న నాయకులను కూడా పదవి నుండి తొలగించేటువంటి కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల జాబితాను కూడా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఇక విడుదల చేసింది. దీంతో ఇప్పుడు ఇది దేశ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్ గా మారింది. దేశంలో 42% ముఖ్యమంత్రులపైన క్రిమినల్ కేసులు ఉన్నట్లు కూడా తెలిపింది. ఇక డిసెంబర్ 2024లో ఎన్నికల కమిషన్కు ముఖ్యమంత్రులు సమర్పించినటువంటి అఫిడవిట్ ఆధారంగా ADR తాజా విశ్లేషణ ప్రకారం 31 మంది ముఖ్యమంత్రులలో 13 మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని కూడా ప్రకటించింది. 89 క్రిమినల్ కేసులతో దేశంలోనే రేవంత్ రెడ్డి నంబర్ 1గా ఉన్నట్టు కూడా తెలిపింది. ఇక వీటితో పాలు మరో 160 కేసులు సైతం ఉన్నట్లుగా కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఇవి 72 కేసులే కాకుండా ఇంకా 160 కేసులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉన్నాయట. మొత్తానికైతే దేశంలో నంబర్ 1 స్థానంలో ఎవరయ్యా క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి మూడవ స్థానంలో చంద్రబాబు నాయుడు, ఇక రేవంత్ రెడ్డి మొదటి స్థానం.